నమస్తే. ఈరోజు భారత ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ గారి చొరవతో పివి గారికి భారతరత్న ఇవ్వడం చాలా ముదావహం. అన్నిటికన్నా ముందు మోడీ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పివి గారి గురించి తెలియని వాళ్ళు లేరు. ఆయన చేసిన సంస్కరణలు భారతదేశం అంతా ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి, అందరూ పాటిస్తూనే ఉన్నారు. దేశమే కాదు, దేశంలో ఉన్న ప్రతి స్టేట్లలో కూడా అందరూ అదే పాటిస్తున్నారు. ఆ సంస్కరణల వల్లనే దేశం ఇవాళ గర్వించదగినటువంటి స్థాయికి చేరింది. దానికి ముఖ్యంగా ఇప్పుడు బాగా ఉదయం, సాయంత్రం, రాత్రి నిద్రలో కూడా ఆయన కలలో మోడీ గారే దేశం, దేశం, దేశం అని కృషి చేస్తున్నారు. 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ఎన్నడో రావలసినటువంటి భారతరత్న ఇప్పటికైనా రావడం చాలా సంతోషం. మా ఫ్యామిలీ, మన ఫ్యామిలీ వాళ్ళకే కాకుండా ఆయన అభిమానులు ఈ తెలంగాణలో కాకుండా, ఆంధ్రాలో కాకుండా భారతదేశం మొత్తంలో అనేక మంది ఉన్నారు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు కూడా వస్తున్నాయి. వాళ్ళు ఇక్కడి నుంచి, బరోడా నుంచి, ఇంకెక్కడి నుంచో, ఢిల్లీ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి ఫోన్లు చేసి వాళ్ళందరూ అభినందనలు చేస్తున్నారు. చాలా సంతోషమైనటువంటి వార్త ఇవాళ మనం విన్నాము. అందుకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, మోడీ గారు, అందులో ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.